నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మనకి తెలిసినంత వరకు ఏదైనా భూమికి సంబంధించిన రిజిస్ట్రేషన్ కానీ, రికార్డులు, పట్టా నమోదుకు తహసీల్దార్ కార్యాలయాన్ని సంప్రదిస్తూ ఉంటాం. ఒకవేళ అదే భూమి విషయాల్లో తగాదాలు ఏర్పడ్డప్పుడు కూడా అక్కడికే వెళ్ళి పరిష్కారం కోసం నానా తంటాలు పడుతూ ఉంటాం. ఒక్కోసారి భూ వివాదాలు కోర్టు మెట్లెక్కేదాకా వెళ్ళినా ఫిర్యాదు చేసిన వాళ్లకు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కారణం సరైన విధంగా చట్ట ప్రకారం అధికారులను సంప్రదించకపోవడమని నిపుణులు అంటున్నారు. భూ వివాదాలు తలెత్తినప్పుడు చట్టపరంగా ఎలా పరిష్కరించుకోవాలి, సమస్యల పరిష్కారానికి ఏ అధికారులను సంప్రదించాలి అనే విషయాలపై సమగ్ర వివరాలు భూచట్ట న్యాయ నిపుణులు Sunil Kumar గారు మనకు వివరిస్తారు. భూచట్టంలో అనేక విభాగాలు ఉన్నాయి. ఒక్కో విభాగానికి నియమిత అధికారులు వేరువేరుగా ఉంటారు. భూ సమస్యల్లో వచ్చే చిక్కుల పరిష్కారానికి అధికారుల యంత్రాంగం ఉంటోంది. ఈ విషయాలపై రైతులకు, సామాన్య ప్రజలకు పెద్దగా అవగాహన ఉండకపోవడంతో కోర్టులు, కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఉంటారు. మరి భూ సమస్యలు ఎదురైనప్పుడు సంప్రదించాల్సిన కీలక శాఖలేమిటి, ఆయా శాఖల విధులు ఏంటో న్యాయ నిపుణులు Sunil Kumar గారి మాటల్లో తెలుసుకుందాం.
భూమికి సంబంధించి ఏ సమస్య ఉంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి, అది ఎంత కాలంలో పరిష్కరించాలని చట్టం చెప్తుంది. ఈ అంశం గురించే మాట్లాడుకుందాం. ఇది వినడానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది. సమస్య ఉంటే ఏముంటుంది, కోర్టుకు పోతాం, revenue దగ్గరికి పోతాం. ఇది అంత సులభమైనది కాదు. మనకు మన శరీరానికి ఏదో ఒక రోగం వచ్చిందనుకోండి, ఒక కీళ్ళ మనకు బోన్స్ సమస్య ఉంటే ఆర్థోపెడిషన్ దగ్గరికి వెళ్తాం. మనకు హెడేక్ లేదా ఒక నరాలకు సంబంధించిన సమస్య వస్తే ఓ న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్తాం. లేదా ఓ జ్వరం వచ్చిందనుకుంటే ఓ జనరల్ ఫిజిషియన్ దగ్గరికో ఇంకొక దగ్గరికి వెళ్తాం. ఎట్లయితే రోగాలకు సంబంధించి సరి అయిన డాక్టర్ని ఎంచుకొని వెళ్తామో అట్లాగే భూములకు సంబంధించి కూడా వెళ్ళాలి. వెళ్ళకపోతే గనక సమస్య తీరకపోగా పెరిగే అవకాశాలు ఉంటాయి. చాలా కేసులలో చూస్తుంటాం, ఎంఆర్ఓ గారు ఒక ఉత్తర్వులు ఇస్తారు. ఆ తర్వాత ఈ ఉత్తర్వులని కనుక సరిగా లేకపోయినా దాన్ని ఛాలెంజ్ చేయాలంటే ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాలి. కేసులు కొన్ని వేలుగా హైకోర్టుకు వస్తున్నాయి. హైకోర్టుకు వచ్చిన కేసులలో ఒక సంవత్సరం తర్వాత, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళ తర్వాత హైకోర్టు తీర్పు చెబుతుంది. ఏమని అంటుందంటే, మీరు కింద అన్ని కోర్టుకు వెళ్ళి రాలి, కింద స్థాయిలో మీరు పరిష్కారం ప్రయత్నం చేయలేదు, అక్కడ ప్రయత్నం చేసిన తర్వాత మా దగ్గరికి రండి అంటది. అప్పటికి ఒక 4 ఏళ్ళ కాలయాపన అయిపోతుంది. ఇక రెండోది, మనం ఎప్పుడు చూస్తూనే ఉంటాం, సమస్య వస్తే ఆ లోకల్ విఆర్ఓ దగ్గర నుంచి మొదలు పెడితే ఆర్డీఓ దగ్గరికి, ఎంఆర్ఓ దగ్గరికి, జిల్లా కలెక్టర్ దగ్గరికి, కావాల్సి వస్తే అక్కడ లోకల్ ఉన్న మంత్రి గారి దగ్గరికి, ఎమ్మెల్యేకి, ఇన్ని చోట్ల దరఖాస్తులు పెడుతూ ఉంటాం. పెట్టడంలో తప్పులేదు, కానీ ఎక్కడైతే సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలో అక్కడ చేయకుండా ఎన్ని చోట్ల జరిగినా ఆ సమస్యకు పరిష్కారం దొరకదు.
అంతేకాదు, ఎక్కడికైతే వెళ్ళాలో, ఏ పద్ధతిలో వెళ్ళాలో ఆ పద్ధతిలోనే వెళ్ళాలి. భూమి రికార్డులో తప్పొప్పులు ఉన్నాయని చెప్పి మాటి మాటికి దరఖాస్తు రాసుకొని పోతుంటారు ఎంఆర్ఓ దగ్గరకో ఆర్డీఓ దగ్గరకో. కానీ ఈ దరఖాస్తులు సరిపోవు. చట్టం దృష్టిలో రికార్డు సరి కావాలంటే ఆర్ఓ చట్టం పరిధిలో ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ప్రకారం ఒక పిటిషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అది కనుక జరగకపోతే ఎన్నేళ్ళైనా కేసు అలా నడుస్తూ ఉంటుంది. కొంచెం పరిష్కారం అయితే అవ్వచ్చు, కానీ ఎక్కువ సందర్భాలలో సమస్య తీరదు. కాబట్టి ఈ రోజున భూములున్న ప్రతి వాళ్ళకి కూడా ఒక అవగాహన ఉండాలి, ఎలాంటి సమస్యలు ఉండొచ్చు, ఏ సమస్యకి ఎక్కడికి వెళ్ళాలి అని. ఎలాంటి సమస్యలు ఉండొచ్చో ఒకసారి మనం దాన్ని డీటెయిల్గా ఒక వారం మాట్లాడుకున్నాం. భూమికి సంబంధించి 76 రోగాలు ఉంటాయి, దానికి భూమి ఉంటే ఏ రికార్డు ఉండాలి, ఇవన్నీ కూడా మనం ఇంతకుముందు ఎపిసోడ్స్లో మాట్లాడుకున్నాం. ఈరోజు ఫోకస్ ఏంటంటే భూ సమస్యలకి పరిష్కారానికి ఎట్లాంటి యంత్రాంగం ఉంది, ఈ వీరి దగ్గరికి ఏ విధంగా వెళ్ళాలనే అంశాన్ని ఈరోజు ప్రస్తావిస్తా. భూమికి సంబంధించి ఒక 6 కీలకమైన యంత్రాంగాలు, శాఖలు, డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఒకటి సర్వే సెటిల్మెంట్ డిపార్ట్మెంట్, భూములని కొలిచే శాఖ. ఈ భూములని కొలిచే శాఖనే ఇప్పటికీ ఒక రికార్డు తయారు చేసింది. ఆంధ్రప్రదేశ్లో అయితే 100 ఏళ్ల క్రితం ఒక రికార్డు తయారైంది, telangana లో ఒక 70 ఏళ్ల కింద రికార్డు తయారైంది. వాటినే మనం ఇప్పటికీ వాడుతున్నాం, సర్వే సెటిల్మెంట్ శాఖ తయారు చేసిన రికార్డు. అదే గ్రామ పటం లేదా నక్ష, రెండోది ఎఫ్ఎంబి లేదా టీపన్, ఇక మూడో రికార్డు సేత్వార్ లేదా RSR. వీటినే మనం సర్వే సెటిల్మెంట్ రికార్డులు అంటాం, వీటినే పర్మనెంట్ రికార్డులు అని కూడా అంటాం, లేదా శాశ్వత రికార్డులు అంటాం, మదర్ records కూడా అంటాం. ఈ రికార్డులకు సంబంధించిన సమస్యలు, పరిష్కార మార్గాలకి, కొలతలకి సర్వే శాఖకే వెళ్ళాలి. ఇక రెండోది revenue శాఖ, భూమి రికార్డులను మెయింటైన్ చేస్తున్న శాఖ, ఉన్న భూమి చట్టాల్లో ఎక్కువ చట్టాలన్నింటినీ కూడా అమలు చేస్తున్న శాఖ revenue శాఖ. గ్రామంలో ఉన్న విఆర్ఓ నుంచి మొదలుకొని రాష్ట్ర స్థాయిలో సిసిఎల్ఏ వరకు అంచెలంచెలుగా revenue యంత్రాంగం ఉంటుంది. విఆర్ఓ గ్రామ స్థాయిలో, తహసీల్దార్ మండల స్థాయిలో, డివిజన్ స్థాయిలో ఆర్డీఓ లేదా సబ్ కలెక్టరు, జిల్లా స్థాయిలో జాయింట్ కలెక్టర్ ఉంటారు, డిఆర్ఓ కలెక్టరు, రాష్ట్ర స్థాయిలో CCLA chief commissioner land administration, ప్రధాన భూ పరిపాలనా అధికారి. ఇది రెండవది. ఇక ఈ సర్వే సెటిల్మెంటు revenue కాకుండా సివిల్ కోర్ట్స్ ఉంటాయి. భూమి హక్కు వివాదాల పరిష్కారం కోసం సివిల్ కోర్ట్స్. కింద జూనియర్ సివిల్ జడ్జి కోర్టు మొదలుకొని ఆ తర్వాత సబ్ జడ్జి, ఆ తర్వాత జిల్లా కోర్టు, ఆ తర్వాత హైకోర్టు, ఆ తర్వాత సుప్రీంకోర్టు ఉంటుంది. ఇవి కూడా, ఈ కోర్టులు కూడా భూమికి సంబంధించిన యాజమాన్య వివాదాల గురించి కావచ్చు, భూమి హక్కుల్ని కాపాడటం కోసం కావచ్చు, భూమి మీద ఇతరులు రాకుండా ఇంజక్షన్ ఆర్డర్లు పొందడానికి కావచ్చు, సివిల్ కోర్ట్స్ ఉంటాయి. ఈ కోర్ట్స్కున్న అధికారాలు, వాటికున్న జ్యూరిడిక్షన్ ఏంటో మళ్ళీ మాట్లాడదాం. ముందుగా అసలు వ్యవస్థలు ఏమున్నాయో చూసే ప్రయత్నం చేద్దాం. ఇక మూడోది పోలీస్ యంత్రాంగం.
భూములకు సంబంధించి పోలీస్ యంత్రాంగం పాత్ర కూడా ఉంటుంది. పొజిషన్ రక్షించడంలో కావచ్చు, ఎవరన్నా ఎంక్రోచ్మెంట్ చేస్తే కావచ్చు. కొన్ని భూమి చట్టాలలో కూడా నేరాలు ఉన్నాయి. అసైన్మెంట్ భూమి కొనుగోలు చేస్తే నేరం, పిఓడి చట్ట ప్రకారం కేసులు పెట్టవచ్చు. ఎల్టీఆర్ చట్ట ప్రకారం గిరిజన ప్రాంతాలలో ఎల్టీఆర్ చట్టాన్ని ఉల్లంఘించి భూములు ఉంటే నేరం, కేసులు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అటు ఐపీసీలో భూములకు సంబంధించిన కొన్ని సెక్షన్స్ ఉంటాయి. భూమి చట్టాలలో కూడా కొన్ని నేరాలకు సంబంధించిన సెక్షన్స్ భూ చట్టాల్లో ఉంటాయి. వీటి పరిధుల్లో కూడా పోలీసుల పాత్ర కూడా ఉంటుంది భూ తగాదాల విషయానికి వచ్చినట్లయితే. ఇక నాలుగో వ్యవస్థ ట్రిబ్యునల్స్ కానీ అథారిటీలు కానీ, అంటే కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని భూ సమస్యలకు సంబంధించిన ప్రత్యేక ట్రిబ్యునల్స్ కానీ అథారిటీస్ కానీ ఏర్పాటు చేస్తారు. ఉదాహరణకి సీలింగ్ ట్రిబ్యునల్ ఉండేది, టెనెన్సీ ట్రిబ్యునల్. ఇప్పుడు ఇటీవల వచ్చిన భూసేకరణ చట్ట ప్రకారం ల్యాండ్ ఎక్విజిషన్ అథారిటీ ఉంటుంది, LARR authority అంటాం, land acquisition resettlement rehabilitation authority ఉంటుంది. ఇది ఒక వ్యవస్థ. ఇంకా గిరిజన ప్రాంతాల విషయానికి వచ్చినట్లయితే షెడ్యూల్డ్ ప్రాంతాలు, ఏజెన్సీ ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలను మనం ఏదైతే అంటామో ఈ షెడ్యూల్డ్ ప్రాంతాలలో భూ సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేకమైన కోర్ట్స్ ఏర్పాటు చేయబడింది. వాటిని మనం ఏజెన్సీ కోర్ట్స్ అంటాం. ఇక ఇవన్నీ కాకుండా కోర్టు బయట పరిష్కార మార్గాల ద్వారా సమస్యల పరిష్కారం చేయడం కోసం ఏడిఆర్ డిస్ప్యూట్ అంటే ఆల్టర్నేట్ డిస్ప్యూట్ రెజల్యూషన్ ఫోరమ్స్ అంటే ఏడిఆర్ అంటాం. లోక్ అదాలతులు కావచ్చు, లేకపోతే గ్రామ కోర్టులు కావచ్చు, ఇట్లా రకరకాలుగా ఆల్టర్నేట్ మెథడ్స్ ద్వారా భూ సమస్యల పరిష్కారం చేయడం కోసం ఒక యంత్రాంగం ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక అంశాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, revenue యంత్రాంగం విషయానికి వచ్చినట్లయితే వాళ్ళు భూ పరిపాలన చేసే అధికారులు వాళ్ళే, కొన్ని భూ సమస్యల పరిష్కారానికి కోర్టులుగా వ్యవహరించాల్సింది వాళ్ళే. అందుకే మనం revenue అథారిటీస్ అంటాం, వాళ్ళనే revenue కోర్ట్స్ అని అంటాం. ఎంఆర్ఓ ఆఫీసు లేదా తహసీల్దార్ ఆఫీసు ఒక revenue కోర్టు, ఆర్డీఓ ఆఫీస్ ఒక revenue కోర్టు, జాయింట్ కలెక్టర్ గారి ఆఫీస్ అదొక revenue కోర్టు. ఈ కోర్టుల పరిధులు వేరుగా ఉంటాయి, revenue అధికారిగా తన పరిధులు వేరుగా ఉంటాయి. ఇప్పుడు భూమికి సంబంధించి ఇన్ని రకాల యంత్రాంగాలు, వ్యవస్థలు ఉన్నాయి. ఇప్పుడు మనకి కనుక ఒక భూమి సమస్య వస్తే ఎక్కడికి వెళ్ళాలి అని తేల్చుకోవటం చాలా చాలా కీలకమైన అంశం. ఎక్కడికి వెళ్ళాలి, ఏ చట్టం పరిధిలో వెళ్ళాలి, ఏ చట్టం పరిధిలో వెళ్ళాలి అనే అంశం కోసం గత వారంలోని ఎపిసోడ్స్లో మనం మాట్లాడాము. ఎన్ని రకాల bhoomi chattalu ఉంటాయనే ఒక ఓవర్వ్యూ ఇచ్చే ప్రయత్నం చేశాను. ఆంధ్రప్రదేశ్, telangana రెండు రాష్ట్రాలలో కలిపి దాదాపుగా 230, 240 bhoomi chattalu ఉన్నాయి. చట్టాలు నియమాలు కలుపుకుంటే ఇందులో ఏదో ఒక చట్టం పరిధిలో ఈ సమస్య వస్తుంది.
ఈ చట్టం పరిధిలో ఇప్పుడు నేను ప్రస్తావించిన ఏదో ఒక అధికారి దగ్గరకో ఏదో ఒక కోర్టు దగ్గరకో వెళ్లాల్సిన అవసరం ఉంటుంది.
భూముల స్వరూపాన్ని బట్టి చట్ట ప్రకారం ప్రభుత్వాలు వాటిని విభజించాయి. అదే క్రమంలో వాటి రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా విభజనకు అనుగుణంగానే జరుగుతూ ఉంటుంది. ఉమ్మడి రాష్ట్రాల్లో దాదాపు 200కి పైగా చట్టాలు అమల్లో ఉన్నాయి. మరి ఈ క్రమంలో ఏదైనా భూ సమస్య తలెత్తితే ఏ చట్టం వర్తిస్తోంది, సమస్య పరిష్కారం కోసం ఏ అధికారులను సంప్రదించాలి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం.
revenue కోర్టుల విషయానికి, revenue యంత్రాంగం విషయానికి వద్దాం. revenue అధికారులు ఎవరైతే ఉన్నారో భూమి చట్టాలన్నీ అమలు చేసే, revenue చట్టాలన్నీ అమలు చేసే అధికారాలు వారి చేతిలో ఉంటాయి. వాళ్ళ ప్రధాన బాధ్యతలు భూ పరిపాలన అంటే ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ చేయడంతో పాటుగా భూమి రికార్డుల నిర్వహణ. భూమికి సంబంధించిన ఏ రికార్డులు అయితే మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నామో ఆ రికార్డులన్నీ రాసే శాఖ revenue డిపార్ట్మెంట్. సో భూ రికార్డుల విషయానికి వచ్చినట్లయితే రికార్డులో పేర్లు ఎక్కించుకోవటము, రికార్డు నుంచి పేర్లు తొలగించాలన్నా, రికార్డులో ఉన్న తప్పొప్పుల్ని సరిచేయాలన్నా మనం వెళ్ళాల్సింది revenue అధికారుల దగ్గరికి. పహాని అడంగల్ కావచ్చు, 1B కావచ్చు, మరో revenue రికార్డ్ ఏదైనా సరే ఆ revenue రికార్డుని సరిచేయించుకోవటం కోసం, అందులో నమోదు చేయించుకోవటం కోసం చేసే అధికారాలు revenue అధికారులకు ఉంటాయి. ఇక ప్రభుత్వ భూముల విషయానికి వచ్చినట్లయితే అది గవర్నమెంట్ land కావచ్చు, భూదాన్ కావచ్చు, సీలింగ్ సర్ప్లస్ భూములు కావచ్చు, ఇనామ్ land కావచ్చు, ఇవన్నిటిని కూడా ప్రభుత్వ భూములుగా పరిగణించబడతాం. ప్రభుత్వ భూములకు సంబంధించి వివాద పరిష్కారం చేసే అధికారాలు revenue కోర్టులకే ఉంటాయి. ప్రభుత్వ భూములు, అసైన్మెంట్ భూములు, సీలింగ్ మిగులు భూములు, భూదాన్ భూములు, ఇట్లాంటి భూములకు సంబంధించిన యాజమాన్య హక్కుల వివాదం వచ్చినా, రికార్డుల్లో తప్పుల వివాదాలు ఉన్నా సరే revenue యంత్రాంగం లేదా revenue కోర్టులను ఆశ్రయించాల్సిందే. ఈ భూములకు సంబంధించి సివిల్ కోర్టులకి అధికారాలు ఉండవు. ఇది చాలా కీలకమైన అంశం. అసైన్మెంట్ భూముల సమస్య ఉంది, అసైన్మెంట్ భూమి అన్యాక్రాంతమైంది, లేదా ఒకరికి అసైన్మెంట్ ఇస్తే ఇంకెవరో ఆ భూమిని ఆక్యుపై చేసుకునే ప్రయత్నం జరుగుతుంది, లేదా ఈ అసైన్మెంట్ భూమి ఎవరిది అనే తేలాలి. ఇట్లాంటి అన్ని వివాదాలు కూడా పిఓటి చట్ట ప్రకారం ఎంఆర్ఓ దగ్గరకో ఆర్టీఓ దగ్గరకో వెళ్ళాలి. సివిల్ కోర్టుకు వెళ్ళడానికి వీల్లేదు. అసైన్మెంట్ భూముల విషయంలో సివిల్ కోర్టులు జోక్యం చేసుకోవడానికి వీల్లేదు అని పిఓటి చట్టంలో రాసి ఉంటుంది. ప్రభుత్వ భూములకు సంబంధించి ఒక ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ అని ఒక చట్టం ఉంటుంది. అది revenue అధికారులకే అధికారాలు ఉన్నాయి. సివిల్ కోర్టు వాటిలలో ఇంటర్వ్యూని కాకూడదు, మధ్యంతర ఉత్తర్వులు లాంటివి కూడా ఇవ్వకూడదు అని చట్టంలో రాసి ఉంటుంది. గిరిజన ప్రాంతంలో ఉన్న సమస్యల మీద ఏజెన్సీ కోర్టులకు మాత్రమే అధికారాలు ఉంటాయి, సివిల్ కోర్ట్స్కి ఉండవు. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, నేను ఇప్పుడైతే కొన్ని రకాల భూములు పేర్కొన్నానో వాటికి సంబంధించి revenue యంత్రాంగానికి మాత్రమే అధికారాలు ఉంటాయి. ఇక ఈ 120 పైన చట్టాలు telangana లో, ఒక 140 చట్టాలు ఆంధ్రప్రదేశ్లో ఏ చట్టాలు అయితే ఉన్నాయో ఆ చట్టాల పరిధిలో సమస్యల పరిష్కారానికి ఎవరికైతే అధికారాలు ఇవ్వబడ్డాయో ఆ అధికారికి ఆ అధికారాలు ఉంటాయి, వారి దగ్గరికి వెళ్ళాలి. ఇది క్లుప్తంగా revenue వ్యవస్థ, revenue కోర్టుకు సంబంధించి. ఇక సివిల్ కోర్టు విషయానికి వచ్చినట్లయితే పట్టా భూములకు సంబంధించిన వివాదాలు ఉంటే సివిల్ కోర్టే తేల్చాలి. అంతేకాదు యాజమాన్య హక్కుల వివాదాలు, ఫలానా భూమికి యజమాని ఎవరు అని తేల్చాలంటే సివిల్ కోర్టే తేల్చాలి, దానికి revenue కోర్టు పోవడానికి వీలు కాదు. చాలా సమస్యలు ఎక్కడ వస్తుంటాయంటే 6(6) చట్టం కిందనేమో వ్యవసాయ భూములకి పాస్ పుస్తకాలు, టైటిల్ డీడ్ జారీ చేసే అధికారాలు తహసీల్దార్కు ఉంటాయి. ఆ భూమి ఎవరిది అని నిర్ధారించే అధికారం సివిల్ కోర్ట్స్కి మాత్రమే ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటి? 6(6) చట్ట పరిధిలో పాస్ పుస్తకాలు, టైటిల్ డీడ్ జారీ చేసేటప్పుడు ఎవరైనా సరే ఆ భూమి మాది అని అభ్యంతర పెట్టి ఆధారాలు ఉన్నట్లయితే తహసీల్దారు పాస్ పుస్తకాలు, టైటిల్ డీడ్ ఇవ్వకూడదు. ఆ భూమి ఎవరిదో తేల్చుకోమని సివిల్ కోర్టుకే పంపాలి. కానీ ఈ థిన్ లైన్ ఏదైతే ఉంటుందో ఇది చెరిగిపోయింది, ఈ సన్నని రేఖ చెరిగిపోయింది. చాలా సందర్భాల్లో revenue వ్యవస్థనే పాస్ పుస్తకాలు టైటిల్ ఇచ్చేటప్పుడు యజమాని ఎవరు, యాజమాన్య హక్కులు ఎవరికి ఉన్నాయని నిర్ధారణ కూడా చేసేస్తున్నారు. కొన్ని సందర్భాలలో పాస్ పుస్తకాలు టైటిల్ ఇవ్వటం లేదని సివిల్ కోర్టుకు పోతున్నారు. చట్ట పరిధిలో ఏంటంటే యాజమాన్య హక్కు వివాదం ఉన్నప్పుడు revenue యంత్రాంగం దాని మీద నిర్ణయాలు ప్రకటించడానికి వీల్లేదు. ఆ కేసులు సివిల్ కోర్టుకు రావాలి. ఇది సివిల్ కోర్టుకున్న పరిధి. మరీ ముఖ్యంగా యాజమాన్య హక్కుల వివాదం కావచ్చు, లేదా ఇతరులు కనుక మన భూమి మీదకి వచ్చినప్పుడు రాకుండా ఉత్తర్వులు తెచ్చుకోవాలనుకున్నట్లయితే సివిల్ కోర్టుకు వెళ్ళాలి. ఇది సివిల్ కోర్టుకు ఉన్న అధికారాలు, పరిధి. ఇక మూడోది మనం ఇంతకుముందు మాట్లాడుకున్నది ప్రత్యేకమైన ట్రిబ్యునల్ కానీ అథారిటీస్ కానీ. ఇది ఉదాహరణకి కౌలు సమస్యలు ఉన్నాయనుకోండి, కౌలుదారీ చట్టం కింద కనుక కౌలు సమస్యలు ఉన్నట్లయితే కౌలు ట్రిబ్యునల్, ఆర్డీఓనే ట్రిబ్యునల్ అవుతాడు, అక్కడికి మాత్రమే వెళ్ళాలి, కౌలు సమస్యలు తీసుకెళ్ళాలి, సివిల్ కోర్టుకు పోవడానికి ఉండదు. రెండోది సీలింగ్ ట్రిబ్యునల్స్ ఉన్నాయి. అంటే సీలింగ్ భూముల సమస్యలు ఉన్నట్లయితే సీలింగ్ ట్రిబ్యునల్కి వెళ్ళాలి. భూసేకరణకు సంబంధించిన సమస్యలు ఉన్నట్లయితే ఇంతకు మునుపు అయితే సివిల్ కోర్టుకు పోయే అవకాశం ఉండేది. కొత్త భూసేకరణ చట్ట ప్రకారము భూసేకరణ అథారిటీకి మాత్రమే వెళ్ళాలి. ఇది ట్రిబ్యునల్స్ అథారిటీకి సంబంధించింది. ఇక ఏజెన్సీ కోర్ట్స్, షెడ్యూల్డ్ ప్రాంతాలలో ఏర్పాటు చేసిన ఎల్టీఆర్ కానీ, అంటే గిరిజన ప్రాంతాలలో భూ బదలాయింపుకు సంబంధించిన సమస్యలు అయితే ఏజెన్సీ కోర్ట్స్కే వెళ్ళాలి. ఎస్డిసి ట్రైబల్ వెల్ఫేరు, ఆ తర్వాత పిఓఐటిడిఏ, ఆ తర్వాత పైన ఇంకో అధికారి రాష్ట్ర స్థాయిలో ఉంటారు, principal secretary tribal welfare. So వీరి దగ్గరికే వెళ్ళాలి. అటవీ హక్కుల చట్టం కింద సమస్యలు అయినట్లయితే అటవీ హక్కుల చట్టం కింద ఏర్పాటు చేయబడిన ప్రత్యేకమైన అథారిటీస్ ఉన్నాయి. Sub division level committee, district level committee, state level కమిటీకి వెళ్ళాలి. ఇక్కడ మనం ఇంకొక అంశం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏజెన్సీ ప్రాంతంలో సివిల్ కోర్ట్స్కి ఎలాంటి అధికారాలు లేవు.
సివిల్ కోర్ట్స్కు ఏవైతే అధికారాలు ఉన్నాయో అవన్నీ కూడా ఏజెన్సీ ప్రాంతాలలో revenue అధికారులకే ఉంటాయి. అంటే అక్కడున్న ఆర్డీఓ కానీ అక్కడున్న జాయింట్ కలెక్టర్, అది పిఓఐటీడీని అక్కడ జాయింట్ కలెక్టర్ అవుతారు కాబట్టి ఆర్డీఓ కానీ పిఓఐటీడీఏ కానీ సిపిసి పరిధిలో ఉన్న కేసులన్నీ కూడా వారే పరిష్కారం చేయాలి. అక్కడ సిపిసి అమల్లో ఉండదు, ఏజెన్సీ రూల్స్ ప్రకారము తీర్పులు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక కోర్టు బయట పరిష్కార మార్గాలు ముఖ్యంగా మనకు వినపడేది లోక్ అదాలత్లు అంటాం. అంటే ఇద్దరు పార్టీలు కనుక ఒప్పుకుంటే కాంప్రమైజ్కి వచ్చినట్లయితే పరిష్కారం చేసే వ్యవస్థ. దానికి లీగల్ సర్వీస్ అథారిటీ చట్టం మేరకు ప్రతి శనివారం లోక్ అదాలత్ నిర్వహిస్తుంటారు. ఆ లోక్ అదాలత్కు వెళ్ళి పరిష్కారం చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది క్లుప్తంగా భూములకు సంబంధించి ఏ ఏ అధికారులు, ఏ ఏ వ్యవస్థలు ఉన్నాయి, వాటికి బ్రాడ్గా ఉన్న అధికారాలు, పరిధులు ఏంటి అనే అంశం. భూమి సంబంధించి ఆ సమస్యల పరిష్కారానికి ఉన్న యంత్రాంగం, వారి పరిధులు, అధికారాలు మాత్రం చూసాం. ఇప్పుడు వీరి దగ్గరికి వెళ్ళాలి అంటే ఏ పద్ధతిలో వెళ్ళాలి, దాన్ని కూడా చట్టం కొన్ని నిర్దేశించింది. ఉదాహరణకి ప్రభుత్వ భూమికి పట్టా కావాలి, ప్రభుత్వ భూమి ఉంది, దానికి అసైన్మెంట్ పట్టా కావాలనుకున్నాం అనుకోండి, ఒక తెల్ల కాగితం మీద దరఖాస్తు రాసిస్తే సరిపోతుంది. మనకి భూమి వచ్చింది వారసత్వంగా, దాన్ని రికార్డులో మార్పు చేయించుకోవాలి. దానికి ఫారం 6Aలో దరఖాస్తు పెట్టుకుంటేనే పట్టా మార్పిడి జరుగుతుంది, లేకపోతే జరగదు. తెల్ల కాగితాలు లేదా సదా బైనామా ద్వారా భూములు కొనుగోలు చేసాం, అప్పుడు ఫారం 10లో దరఖాస్తు పెట్టుకుంటేనే రెగ్యులరైజ్ చేయించుకోవడానికి అవకాశం దొరుకుతుంది. రికార్డులో పొరపాట్లు జరిగాయి, వాటి కరెక్షన్కి వెళ్ళాలి, అది ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాలి, దానికి ఒక రివిజన్ పిటిషన్ ఫైల్ చేయాలి, దానికి ఒక ఫార్మాట్ ఉంటుంది, అడ్వకేట్ ద్వారా రివిజన్ పిటిషన్ ఫైల్ చేయాల్సి వస్తుంది. అట్లా ఒక్కొక్క రకమైన సమస్యకి ఒక్కొక్క పద్ధతిలో వెళ్ళాలి. ఆ పద్ధతిలో గనక వెళ్ళకపోతే మనకు ఆ సమస్య పరిష్కారం కాదు. కొన్నిసార్లు అప్లికేషనే తిరస్కారానికి గురవుతుంది. కాబట్టి ఏ సమస్యకి ఎవరి దగ్గరికి వెళ్ళాలో మాకు తెలిస్తే సరిపోదు, వారి దగ్గరికి ఏ విధంగా వెళ్ళాలి అనే అంశం కూడా తెలియాలి. దీనికి ఇప్పుడు ఎట్లా తెలుసుకోవాలి అంటే ఏ చట్టం పరిధిలో వెళ్ళాలో కనుక మనకు తెలిస్తే అందులో ఈ రెండు ప్రశ్నలకి సమాధానాలు దొరుకుతాయి. ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏ పద్ధతిలో వెళ్ళాలి. ప్రభుత్వ భూమికి పట్టా కావాలి, చట్టం ఏముంది, లావణి రూల్స్ ప్రకారం వెళ్ళాలి. ఆ లావణి రూల్స్లో ఎవరి దగ్గరికి వెళ్ళాలో ఉంటుంది, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలో ఉంటుంది. అటవీ భూములకి హక్కుపత్రం కావాలి, దానికి అటవీ హక్కుల చట్టం పరిధిలో ఉంటుంది. ఆ చట్టంలో, ఆ చట్టం కింద ఉన్న నియమాలలో ఉంటుంది ఎవరి దగ్గరికి వెళ్ళాలి, అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి. అటవీ భూములకి హక్కుపత్రం కావాలి అంటే ఏ నమూనాలో దరఖాస్తు పెట్టుకోవాలో ఆ నమూనా చట్టంలో రూల్స్లో ఉంటుంది. ఆ నమూనా ప్రకారమే దరఖాస్తు చేసుకోవాలి. దురదృష్టవశాత్తు రైతాంగం ఎదుర్కొంటున్న ఒక అతిపెద్ద సమస్య ఏంటంటే సమస్య ఉన్న రైతుకి ఏ అధికారి దగ్గరికి వెళ్ళాలి, ఏ కోర్టు దగ్గర వెళ్ళాలో తెలియదు. ఒకవేళ అది తెలిసినా ఏ పద్ధతిలో వెళ్ళాలో తెలియదు. కాబట్టి సర్వసాధారణంగా ఏ సమస్య వచ్చినా వీలైన ఎక్కువ మంది దగ్గరికి వెళ్ళి దరఖాస్తు పెట్టుకోవటం, ఆ దరఖాస్తు కూడా ఓ తెల్ల కాగితం మీద ఒక అప్లికేషన్ టైప్ కొట్టో చేతిరాత రాసి ఇచ్చేస్తున్నాం, సమస్య సాల్వ్ అవుతుంది అనుకుంటున్నాం. ఇది మన సమస్య పరిష్కారానికి దోహదపడదు. ఇప్పటికైనా సరే రైతాంగం ఈ అంశాన్ని అవగాహన చేసుకోవాలి. తప్పకుండా కొద్దిగా దృష్టి పెడితే మనకు అర్థమవుతుంది ఎక్కడికి వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి అనేది.
ఏదైనా సమస్య ఎదురైనప్పుడు చట్ట ప్రకారం మాత్రమే చర్యలు తీసుకోవడానికి వీలుంటోంది. అది కూడా ఒక సరైన పద్ధతిలో చట్ట ప్రకారం ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే. మరి భూమి సమస్యల్లో ఎలాంటి పద్ధతులు అవలంబించాలి? అదేవిధంగా భూ వివాదాలు, గొడవలు అయినప్పుడు న్యాయం కోసం చాలా మంది రైతులు, ప్రజలు పోలీస్ స్టేషన్లను ఆశ్రయిస్తూ ఉంటారు. ఈ విషయాల్లో పోలీస్ శాఖ ఏ విధమైన పరిష్కారం చూపుతోంది? భూ సమస్యల్లో పేదవాళ్లు, అట్టడుగు వర్గాలు, మహిళలు ఉన్నట్లయితే వారికి ప్రత్యేక విభాగాలు ఏమైనా ఉన్నాయా? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే ఈ గందరగోళాన్ని తీర్చే ప్రయత్నం కూడా చేయాలి. ఈ రోజున రైతాంగానికి సమస్య కనుకుంటే ఎక్కడికి వెళ్ళాలో తెలియని గందరగోళం, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలో తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పరిస్థితిని మార్చడానికి ఒక ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వాలు చేయాలి. telangana ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఇలాంటి ప్రయత్నాలు ఇటీవల ఒక 2-3 రాష్ట్రాలు చేశాయి. అక్కడ ఫలితాలు బాగొస్తున్నాయి. ఉదాహరణకి బీహార్ రాష్ట్రం 2012లో ఒక చట్టం చేసుకొని ఏ సమస్య వస్తే ఏ కోర్టుకి లేదా ఏ అధికారి దగ్గరికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అనే అంశాన్ని చట్టంలో చాలా క్లియర్గా చెప్పారు. దాంట్లో ఒక టేబుల్ కూడా వేసి పలానా సమస్య పలానా అధికారి దగ్గరికి వెళ్ళాలి, పలానా విధంగా దరఖాస్తు చేసుకోవాలని పెట్టారు. చాలా మంచి ఫలితాలు వస్తున్నట్టుగా మనకు కనపడుతున్నాయి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం కూడా ఒక 3 ఏళ్ల కింద కొత్త చట్టం చేసుకొని ఏ సమస్య వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏ విధంగా దరఖాస్తు పెట్టుకోవాలి అనేది చట్టంలో రాసుకున్నారు. రైతాంగానికి ఒక మేలు చేస్తుంది. మన దగ్గర కూడా ఉభయ తెలుగు రాష్ట్రాలు ఈ ఆలోచన చేయాలి. రకరకాల సమస్యలు ఉన్నాయి. నేను ఇంతకుముందు 76 రకాల సమస్యలు ఉన్నాయి. ఏ సమస్యలకు ఎట్లా వెళ్ళాలో తెలియని పరిస్థితి ఉంది. వేల లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. కొంతమంది ఇంకా దరఖాస్తులే పెట్టుకోలేకపోయారు. తహసీల్దార్ కోర్టులని, ఆర్డీఓ కోర్టులని ఎన్ని కేసులు ఉన్నాయో చూస్తే రెండు రాష్ట్రాలు కలిపి లక్షలలో ఉండి ఉంటాయి కేసులు, వివాదాలు. ఇవన్నీ పరిష్కారం కావాలి అంటే ఈ ప్రయత్నం కూడా జరగాలి. ఇది ప్రభుత్వం వైపు నుంచి. రైతాంగం వైపు నుంచి చూసుకోవాల్సింది ఏంటంటే, మీరు భూమి వ్యవసాయం చేసుకోవటం కోసం పరిజ్ఞానం పెంచుకుంటే సరిపోదు. మీరు ఎక్కడైతే వ్యవసాయం చేస్తున్నారో, ఏ భూమినైతే మీరు అనుభవిస్తున్నారో దాని హక్కుల గురించి కూడా ఆలోచించాలి. ఆ హక్కుల చిక్కులు వచ్చినప్పుడు పరిష్కారం ఎట్లా చేసుకోవాలనే ఆలోచన కూడా రైతాంగం చేసినట్లయితే పరిష్కారం సులభం అవుతుంది. ఇక చివరిగా ఇంకొక కీలక అంశాన్ని మీ ముందు ప్రస్తావిస్తా. మరి ఇవన్నీ చేసుకోలేకపోయినప్పుడు పరిస్థితి ఏంటి? నాకు ఆ చట్టాలు తెలియట్లేదు, ఎక్కడికి వెళ్ళాలో అవగాహన లేదు, ఏ విధంగా వెళ్ళాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలిసినా సరే సహాయం చేసే వాళ్ళు ఎవరూ లేరు అని అనుకున్నప్పుడు, మీరు డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి ఉన్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం చేసింది 1987లో. ఆ చట్టం 1995 నుంచి అమల్లోకి వస్తుంది. ఈ చట్టం ఏమంటుందంటే, ఎవరైనా పేదవారు కానీ, మహిళలు కానీ, షెడ్యూల్డ్ కులాల వాళ్ళు కానీ, షెడ్యూల్డ్ తెగల వారు కానీ, వీళ్ళు ఎవరైనా సరే ఒక సమస్య ఉంటే, అది భూమి సమస్య కావచ్చు, మరి ఏ సమస్య అయినా సరే, ఆ సమస్య నుంచి బయటపడడం కోసం సలహాలు కావాలన్నా, సలహాలు సూచనలు కావాలన్నా, ఎక్కడైనా కేసు వేయడానికి సహాయం కావాలన్నా, ఆ మొత్తం సహాయాన్ని ఉచితంగా ఈ చట్ట ప్రకారము అందించడం కోసం ఒక ఏర్పాటు చేయబడింది. ఆ చట్టం అమల్లోకి వచ్చి ఇప్పటికి 20 ఏళ్ళు గడుస్తుంది, 25 సంవత్సరాలు గడుస్తుంది, 25 ఇయర్స్ అవుతుంది ఆ చట్టం వచ్చి. ఉచిత న్యాయ సేవలని హక్కుగా పొందడం కోసం ఈ చట్టం మనకు ఒక అవకాశం కల్పిస్తుంది. మీకు భూమి సమస్య ఉందా? మీరు పేదవాళ్ళ, మీరు ఎస్సీకి చెందిన వాళ్ళ, ఎస్టీ కులాలకు చెందిన వాళ్ళ, లేదా మహిళల, ఈ వర్గాల ఏ పరిధిలో మీరు ఉన్నా సరే మీకు సమస్య ఉంటే ఈ చట్టం పరిధిలో ఉచితంగా న్యాయ సలహా పొందొచ్చు. ఒకవేళ ఆ కేసు కోర్టుకు వెళ్లాల్సి వస్తే, అది revenue కోర్టుకు వెళ్లాల్సి వచ్చినా, సివిల్ కోర్టుకు వెళ్లాల్సి వచ్చినా, మరొక చోటకు వెళ్లాల్సి వచ్చినా సరే మీరు వీరి నుంచి ఉచితంగా న్యాయ సేవలు పొందటానికి అవకాశం ఉంది. ఏం చేయాలి దీనికి? ఈ ఉచితంగా న్యాయ సేవలు పొందాలంటే, ఉచితంగా మీకు న్యాయ సేవలు కావాలి అంటే ఎక్కడెక్కడైతే సివిల్ కోర్టు కానీ, ఒక క్రిమినల్ కోర్టు కానీ, అంటే మున్సిఫ్ మ్యాజిస్ట్రేట్ కోర్టు కానీ, జేసీజే కోర్టు కానీ ఉన్నాయో ప్రతి కోర్టు ఉన్న చోట కూడా న్యాయ సేవల సంస్థ వారి కార్యాలయం ఉంటుంది. జిల్లా లెవెల్లో అయితే ప్రతి జిల్లా కోర్టు పరిధిలో జిల్లా న్యాయ సేవల సంస్థ ఉంటుంది. ఒక సబ్జడ్జి క్యాడర్లో ఉన్న అధికారి అక్కడ మెంబర్ సెక్రటరీగా ఉంటారు. వారి దగ్గరికి వెళ్ళి దరఖాస్తు పెట్టుకోవచ్చు. నాకు పలానా సమస్య ఉంది, సాయం చేయండి దరఖాస్తు పెడితే వాళ్ళు పరిష్కారానికి మీకు సలహాలు సూచనలు ఇస్తారు, సహాయం చేస్తారు. అంతేకాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2006 సంవత్సరం నుంచి 2014 వరకు కూడా పారాలీగల్ ప్రోగ్రామ్ అని ఒక బ్రహ్మాండమైన వ్యవస్థ నడిచిండే. ప్రతి మండల కేంద్రంలో ఒక పారాలీగలు, ప్రతి జిల్లా కేంద్రంలో ఒక భూమి కేంద్రము, రాష్ట్రంలో హైకోర్టు కేసులు వెళ్ళడానికి ఒక ప్రత్యేకమైన భూమి సెల్లుని ఏర్పాటు చేసి పేద ప్రజలకి ఉచితంగా న్యాయ సలహాలు సేవలు అందించే ప్రయత్నం గ్రామీణాభివృద్ధి శాఖనే చేసింది. ఆ గ్రామీణాభివృద్ధి శాఖలో పనిచేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళు భూమి పని చేయటం లేదు కానీ డిఆర్డిఏలో ఉంటారు. మీరు వారి దగ్గర కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది మీ అంతటా మీరు చేసుకోలేకపోతే సహాయం పొందడానికి ఉన్న వ్యవస్థ. ఇక హైకోర్టు లెవెల్కి కేసులు రావాలన్నట్లయితే రాష్ట్ర స్థాయిలోనే స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ అని ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కి విజయవాడలో ఉంది, telangana కి హైదరాబాద్లో ఆఫీస్ ఉంది, అక్కడికి వెళ్ళొచ్చు.
ఇది మీరు ఎక్కడికి ఆశ్రయం పొందడానికి ఒక అవకాశం. ఇక పోలీసు శాఖకి భూ వివాదాల పరిష్కారాల్లో ఏదైనా పాత్ర ఉందా? దీని మీద చాలా గందరగోళాలు ఉన్నాయి. సివిల్ వివాదం అవుతుంది కాబట్టి అసలు పోలీసులు భూమి కేసులలో తలదూర్చకూడదు, ఇన్వాల్వ్మెంట్ చేయడానికి అవకాశం లేదు. కానీ ఎవరైతే చట్టబద్ధంగా హక్కుదారులు ఉన్నారో వారి యొక్క పొజిషన్ కాపాడడానికి పోలీసులు ఇన్వాల్వ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఒకటి. రెండు, ఈ ఐపీసీ పరిధిలో కానీ భూమి చట్టాలలో ఉన్న క్రిమినల్ సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ పరిధిలో వచ్చే అంశాలైతే ఆ మేరకు పోలీసులు ఇన్వాల్వ్ కావడానికి అవకాశం ఉంటుంది.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.